హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనా షెడ్ని, PNR farmers friend, పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మన టాపిక్ రైతే రాజు. మన టాపిక్ రైతే రాజు. ఈ పదం చాలా సందర్భాల్లో చాలా చోట్ల రకరకాలుగా వినడం అయితే జరుగుతుంది. ఈ పదం, ఈ రైతే రాజు అనే పదం వ్యవసాయం పుట్టిన దగ్గర నుంచి వింటూనే ఉన్నాం. మరి రైతు రాజు అవుతున్నాడా లేదా దండగలతోటి నష్టాలతోటి బికారి అవుతున్నాడా అనేసి అయితే ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము, వివరంగా చర్చించుకుందాము. మీరు కనుక మాకు ఏదైనా సలహాలు, సూచనలు ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీరు పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే మీరు నేను చెప్పింది అర్థం చేసుకోగలుగుతారు. తిరిగి మీరు నాకు కామెంట్ రూపంలో ఏదైనా చెప్పాలన్నా కానీ అర్థమవుతుంది. కాబట్టి మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రైతే రాజు, ఇది ఎంతవరకు నిజం? ఇంతకుముందు మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు భారతదేశానికి పట్టు కొమ్మలు గ్రామాలు, గ్రామాల్లో నివసించే రైతులు, రైతే రాజు అనేది అయితే ఎక్కువగా చదువుకున్నాము. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రామాల పరిస్థితులు ఎలాగున్నాయి, ఆ గ్రామాల్లో నివసిస్తున్న రైతుల పరిస్థితి ఎలాగుంది, పంట పండించే రైతుల పరిస్థితి ఎలాగుంది, అసలు ఈ రైతు వ్యవసాయంలో ఎంతవరకు ఇమడగలుగుతున్నాడు, గతంలో ఎలాగుండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది అనేసి అయితే మనం కనుక చూసుకుంటే ఇప్పుడు మన జనరేషన్ కాకుండా మనకంటే ముందు జనరేషన్ మన నాన్నోళ్ళది, వాళ్ళకంటే ముందు జనరేషన్ మన తాత వాళ్ళది, అంతకంటే ముందు ముత్తాతలు. సరే, మనం మన తాతల దగ్గర నుంచి చూసుకుందాం. మన ముత్తాతల కాలంలో మనం చూడలేదు, మనకు అవగాహన లేదు. కానీ మన తాతల కాలం నుంచి ఇప్పటి మన కాలం వరకు కనుక చూసుకుంటే అసలు రైతుల పరిస్థితి ఎలాగుంది?
ఇది ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, గత 2 సంవత్సరాల నుంచి కూడా పంట పండిస్తున్న ప్రతి రైతుకి, అది ఏ పంట అయినా కానీ, అది పత్తి కావచ్చు, మిరపతోట కావచ్చు, మాగాణి కావచ్చు, కంది కావచ్చు, అరటి తోటలు కావచ్చు, మామిడి తోటలు కావచ్చు, పొగాకు కావచ్చు, టమాటా కావచ్చు, ఉల్లిగడ్డ కావచ్చు, ఇలా ఏ పంటైనా పండించే రైతుకి 2 సంవత్సరాల నుంచి కూడా నడ్డి విరిగి మళ్ళీ లేవలేని పరిస్థితికి దిగజారిపోయిండు రైతు. ఇలాంటి పరిస్థితులు, ఇలా నడ్డి విరిగి దిగజారిపోయే పరిస్థితి ఇప్పుడే ఎందుకు వచ్చింది? గతంలో లేదా? అసలు మన తాతలు వ్యవసాయం చేసినప్పుడు పరిస్థితులు ఎలాగున్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఎలాగున్నాయి? మనం కనుక కొంచెం లోతుగా, ఎక్కడ మీరు వీడియో స్కిప్ చేయొద్దు, అదొక్క విషయాన్ని మీరు గమనించండి. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గతంలో కనుక మన తాతల కాలంలో ఒక్కొక్కళ్ళు దగ్గర దగ్గరగా అర డజన్ మంది పిల్లల్ని కనేవాళ్ళు. ఆరుగురు, తక్కువ కంటే ఆరుగురు, ఎక్కువ కంటే 8 మంది, 6 నుంచి 8 మంది పిల్లల్ని కనేవాళ్ళు మన తాతల కాలంలో. అప్పుడు 6 నుంచి 8 మంది పిల్లల్ని కన్నా, వ్యవసాయం చేసినా అసలు ఎక్కడా కూడా రైతు దిగజారిపోయి బికారిగా ఎప్పుడూ లేడు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో, ఈ సిచ్యువేషన్లో ప్రస్తుతం జరుగుతున్న దాంట్లో రైతు బికారైతుండు. రాజు కాదు కదా, బికారైతుండు. కొద్దిగా బికారి అనే పదం కొద్దిగా కష్టంగానే అనిపించచ్చు మనసుకి, మీరు క్షమించాలి చూస్తున్నవారు. ఏదైనా మరి అంత దిగజారిపోయి ఉంది రైతు పరిస్థితి. ఎందుకు గతంతో పోల్చుకుంటే ఇప్పటికి ఎందుకు అంత దిగజారిపోయింది? గతంలో పంట పండిస్తున్న రైతులకి మన తాతల కాలంలో పంట పండిస్తే పెట్టుబడి అంత మోయన పెట్టుబడులు మంచి దిగుబడులతోటి, మంచి ఆదాయంతో, మంచి రేటుతోటి ఆరుగురు పిల్లల్ని, 8 మంది పిల్లల్ని కన్నా వాళ్ళని పోషించారు, వాళ్ళని చదివించారు. కొంతమంది చదివించారు, కొంతమంది వ్యవసాయ రంగంలో నుంచారు. పిల్లలకు కూడా సక్రమంగా పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ భవిష్యత్తుని ఉజ్వల భవిష్యత్తుగా తీర్చిదిద్దటం జరిగింది మన తాతల కాలంలో. వ్యవసాయం చేసుకుంటూనే ఈ 8 మంది పిల్లల్ని, ఆరుగురు పిల్లల్ని సాక్కుంటూ వాళ్ళకు వచ్చిన ఆదాయంలో మళ్ళీ వాళ్ళకున్న భూమి తోడు, సరే 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు భూమి ఉంటే దానికి తోడు ఇంకొక ఎకరము, ఎకరన్నర, 2 ఎకరాలు వాళ్ళకు ఉన్న ఆర్థిక స్థాయిని బట్టి, స్థితిగతులను బట్టి పొలం కొనుగోలు చేశారు. వ్యవసాయ భూమిని అమ్మేవాళ్ళు కాదు.
ఇంతకుముందు మన తాతల కాలంలో ఇళ్లల్లో ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎంత ఎద్దుల వ్యవసాయం ఉంది అనేసి చూసి పిల్లనిచ్చేవారు. అంటే ఎన్ని గేదెలు ఉండి ఎన్ని ఎక్కువ ఎద్దులు ఇంట్లో వ్యవసాయం చేస్తున్నాయంటే అంత సంపన్నుడు, అంత ధనికుడు అనేసి పిల్లనిచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయకండి. కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? మీరు కామెంట్ రూపంలో తెలియజేసినప్పుడు మీరు ఏ జిల్లా, ఏ మండలం, మీ ఊరు కొద్దిగా వివరంగా అయితే కామెంట్ చేయగలరు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వ్యవసాయం చేస్తున్నాడు అంటే పిల్లని ఈయటం కాదు కదా, వాడి మొహం కూడా చూడటల్లా ఇట్ట తీసేస్తున్నారు. ఇట్ట ఇంకా చెప్పాలి అంటే ఇట్ట వ్యవసాయం చేస్తున్నాడు అంటే పిల్లని ఇయ్యాలి అంటే అలాంటి పరిస్థితి ఈరోజు రైతు దిగజారిపోయింది, అంతలా దిగజారిపోయింది. ఒకానొక దశలో రైతు అంటే ఇంట్లో గేదెల్ని, ఎద్దుల వ్యవసాయాన్ని, ఇంట్లో ఉన్న మాలును చూసి పిల్లనిచ్చేవాళ్ళు. ఈరోజు వ్యవసాయం చేస్తున్నాడు అంటే పిల్లను కూడా ఇవ్వట్ల. ప్రస్తుతం రైతు పరిస్థితి ఎలా ఉంది? ఇలాంటి సందర్భాల్లో కూడా మనం రైతే రాజు అని చెప్పుకోవాలా? చెప్పుకోవచ్చా? ఒక్క విషయం మీరు గమనించండి, చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి సిచ్యువేషన్లో రైతే రాజు అని చెప్పుకోవచ్చా? చెప్పుకునే అవకాశం ఉందా రైతుకి ఇప్పుడు నేను రాజుని అని? లేదు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశ ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, దేశ ఆర్థిక వ్యవస్థ స్థితిగతులు బాగుంటుంది. రైతు బాగలేనప్పుడు అన్నీ పతనం అవుతాయి. దేశ ఆర్థిక వ్యవస్థే పతనం అవడానికి అవకాశం ఉంటుంది. ఎంతప్పటికి వ్యాపారస్తుడు వ్యాపారస్తుడే కాదు, ఇక్కడ పంట పండించే రైతు సక్రమంగా ఉంటేనే ఈ పంటని వ్యాపారస్తుడు కూడా వ్యాపారం రూపంలో ఏదో ఒకటి చేయగలటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ పంట పండించే రైతు లేనప్పుడు, పంట లేనప్పుడు, ఇక్కడ దిగుబడి లేనప్పుడు ఇక్కడ వ్యాపారస్తుడు ఏం చేయలేడు. గుర్తుపెట్టుకోండి. దేశానికి ఎప్పుడైనా వెన్నుముక రైతు, కానీ ఆ వెన్నుముక ఇరిగిపోతుంది. రైతుని ఎవరూ పట్టించుకోవటం లేదు. అవునా కాదా? కామెంట్ రూపంలో చేయండి. రైతుని ఎవరైనా పట్టించుకుంటున్నారా? కామెంట్ రూపంలో చేయండి.
మీరు కామెంట్ రూపంలో చేస్తేనే నాకు అర్థమవుతుంది ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది దీని మీద రియాక్ట్ అవుతున్నారు. నేను ఇంకా ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కామెంట్ రూపంలో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలి. ఈ వీడియో చూస్తున్నవారు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే కామెంట్ కూడా చేయండి, నేను చెప్పింది ఎంతవరకు సమంజసం, అబద్ధమా నిజమా, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అనేసి. అది మరి రైతుకి పెళ్ళి కూడా కానంత దిగజారిపోయిన అంత దీనస్థితిలో ఉంది. సరే, పెళ్ళి అదొక విషయం. అసలు పంట పండిస్తున్న రైతు దిగుబడులు ఎలా వస్తున్నాయి, వచ్చిన దిగుబడికి గిట్టుబాటు అవుతుందా, అసలు పెట్టుబడులు ఎలా ఉంటున్నాయి ఏంది అని కనుక చూసుకుంటే, మనం కనుక చూసుకుంటే 2 సంవత్సరాల నుంచి కూడా అటు మామిడి రైతులు కానీ, పొగాకు రైతులు కానీ, ఉల్లిగడ్డ రైతులు కానీ, టమాటా రైతులు కానీ, పత్తి రైతులు కానీ, మిరపతోట పండించే రైతులు కానీ, మాగాడి పండించే రైతులకు కానీ పెట్టుబడి విపరీతంగా పెరుగుతుంది. అటు ఎరువుల రేట్లు పెరుగుతున్నాయి, పురుగుల మందుల రేట్లు పెరుగుతున్నాయి, వ్యవసాయం చేసేవాళ్ళు తగ్గుతున్నారు, విపరీతమైన పెట్టుబడి పెరుగుతుంది, దిగుబడులు తగ్గుతున్నాయి. వచ్చిన దిగుబడికి గిట్టుబాటు ధర ఉంటుందా? వచ్చిన దిగుబడికి గిట్టుబాటు ధర సరిగ్గా ఉంటుందా? గిట్టుబాటు ధర అనేది అస్సలు ఏమాత్రం కూడా ఇంతంటే ఇంత కూడా అసలు రైతును ఆదుకునే వాళ్ళు లేకుండా పోయారు. గిట్టుబాటు ధర లేవు. అసలు భవిష్యత్తులో వ్యవసాయం చేయాలంటే రైతు అనే వ్యక్తి గజ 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 వణకటానికి సిద్ధంగా ఉన్నాడు. చివరికి వ్యవసాయ రంగం కూడా వ్యాపారస్తుల చేతిలోకి వెళ్ళిపోతుందేమో అని అనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కనుక చూస్తుంటే చివరికి వ్యవసాయ రంగం కూడా వ్యాపారస్తుల చేతుల్లోకి వెళ్ళిపోతుందేమో, వెళ్ళిపోయిద్దేమో అనేసి అనిపిస్తుంది. వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోద్ది కూడా. ఇంకా ఇలాగే దండగలు కనుక వస్తుంటే ఆఫ్టర్ 10 years, 10 years కూడా 10 సంవత్సరాలు కూడా కాదు, ఒక 7-8 సంవత్సరాల్లోనే ఈ వ్యవసాయ రంగం కూడా వ్యాపారస్తుల చేతిలోకి వెళ్ళిపోద్దేమో అనేసి అనిపిస్తుంది. పరిస్థితి అలా ఉంది. ఈ వ్యవసాయం కనుక వ్యాపార రంగం వ్యాపారస్తుల చేతిలోకి వెళ్తే ఎలా ఉంటుందో తెలుసా? మన భూమిని, మనకున్న కొద్ది భూమిని, సరే అది 2 ఎకరాలు కావచ్చు, 3 ఎకరాలు కావచ్చు, 5 ఎకరాలు కావచ్చు, 10 ఎకరాలు కావచ్చు, మనకున్న కొద్ది భూమిని ఎవరికో ఒక వ్యాపారస్తుడికి అద్దెకి, లీజుకి, కౌలుకి ఇచ్చి ఒక 5 ఏళ్ల పాటు 10 ఏళ్ల పాటు కౌలుకిచ్చి ఆ వ్యాపారస్తుడి దగ్గరికే మనం కూలికి పోయే పరిస్థితి వస్తుంది. 300 రూపాయలు, 200 రూపాయలు, 150 రూపాయలు కూలికి ఆ వ్యాపారస్తుడి దగ్గరికే మన చేలు వాళ్ళకి కౌలుకిచ్చి, మన చేలు వాళ్ళకి లీజుకి ఇచ్చి, మన భూమి వాళ్ళకి అద్దెకిచ్చి వాళ్ళకే మనం కూలి చేయాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితి కనిపిస్తాయి. అప్పుడు మనకు వ్యాపారస్తుల చేతిలో పోయినాక మంచి గిట్టుబాటు ధర ఉంటుంది, మంచి ఇదిగా ఉంటుంది. అప్పుడు వ్యాపారస్తులు బాగా ఉంటుంది. కానీ రైతు చేతుల్లో ఉన్నంతసేపు, రైతు దగ్గర ఉన్నంతసేపు గిట్టుబాటు ధర రాదు, రానివ్వరు. సరే, రానియటం రానియకపోవటం అనేది అది వేరే విషయం. గిట్టుబాటు ధర అయితే దాదాపుగా రావడానికి అవకాశం లేదనేసి అయితే అనిపిస్తుంది నాకున్న ఆలోచన ప్రకారం. ఇది నిజమా అబద్ధమా మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అది పరిస్థితి. ఏదైనా భవిష్యత్తులో మనం ఎప్పుడైనా సరే రైతే రాజు అనే పదం విన్నప్పుడు అది ఒక జోక్ లాగా, ఒక నవ్వులాటలాగా వినాల్సి వచ్చే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. రైతు రాజు కాదు. ఎవరైనా రైతే రాజు అని కనుక అంటే హా అని నవ్వుకునే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. అంతగా ఎంతగా అంటే అంతగా పంట పండిస్తున్న ప్రతి రైతుకి ఏ పంట వేసినా కానీ, పత్తి వేసినా, మిరపతోట వేసినా, మాగాడేసినా, పొగాకేసినా, మామిడి తోట, టమాటాలు, ఉల్లిగడ్డలు, ఏ పంట వేసినా కానీ ఎకరానికి 2 లక్షల నుంచి 3 లక్షలు వాటి వాటి పెట్టుబడి ఆర్థిక పరిస్థితిని బట్టి స్థాయికి మించి ఎకరానికి 2 లక్షలు, 3 లక్షలు అట్లా దండగా కనుక వస్తుంటే రైతు ఎన్ని సంవత్సరాలని దండకు వ్యవసాయం చేస్తాడు? ఎప్పుడో కుదిరిద్ది. ఒక్క సంవత్సరం అంత లాభం వచ్చిందంటే వరుసగా 3 ఏళ్ళు 4 ఏళ్ళు అంత బొక్క వస్తుంది. అది పరిస్థితి. ప్రస్తుతం రైతు పరిస్థితి అయితే అంత దయనీయ పరిస్థితుల్లో అయితే ఉంది. ఏదైనా భవిష్యత్తులో రైతుకి మంచి రోజులు రావాలని కోరుకుందాం. మరి ఆ మంచి రోజులు ఎప్పుడు వస్తాయో చూద్దాం. వస్తాయో రావో కూడా తెలియదు. ఏందో ఆశ కొద్దీ రైతు వేస్తున్నాడు. రైతు పంట పండియబట్టే మనం 3 పూట్ల అన్నం తినగలుగుతున్నాం. మనం తినగలుగుతున్నాం, కానీ పంట పండించే రైతు 3 పూట్ల తినలేకపోతున్నాడు. పరిస్థితి అయితే అంత ఘోరాది ఘోరంగా ఉంది రైతుల పరిస్థితి. మరి చూద్దాం భవిష్యత్తులో ఈ రైతుల పరిస్థితి ఎలా ఉంటుందో అనేసి అయితే చాలా భయంగా బాధాకరంగా ఉంటుంది. మరి రైతులు ఇప్పటికే వ్యవసాయం చాలా వరకు తగ్గించారు. చాలా అంటే చాలా వరకు వ్యవసాయం తగ్గించారు.
చాలా చాలా తగ్గించారు వ్యవసాయం. మరి చూద్దాం మరి భవిష్యత్తులో రైతు పరిస్థితి ఎలా ఉంటుంది అనేసి. ఏదైనా ఈ రైతుని ప్రభుత్వాలే ఆదుకోవాలి, ఏదో ఒక రూపంలో ప్రభుత్వాలే ఆదుకోవాలి రైతుని. మరి ఏ రకంగా రైతుని ప్రభుత్వాలు అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్ కానీ ఏ రకంగా ఆదుకుంటాయో చూడాలా, చూద్దాం పరిస్థితి మరి ఎలా ఉంటుందో. ఏదైనా జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్ అని ఉర్రూతలోగాల ఈ పదం. ఈ పదం జై కిసాన్, జై హో రైతు సోదరుడు అనే పదం ఉర్రూతలోగాల. అప్పుడే దేశం బాగుపడుతుంది. రైతు బాగుంటే రైతు కింద పనిచేసే కూలోళ్ళు, రైతు పండించిన పంట గిట్టుబాటు ధర ఉంటే ఆ పంట వ్యాపారస్తుల చేతిలోకి పోయినా కానీ, ఆ పంటని రకరకాలుగా విస్తరించినా కానీ, రకరకాలుగా వాడుకున్నా కానీ ఏదైనా బాగుంటుంది. ఇటు రైతు బాగుంటే అటు వ్యాపారస్తుడు బాగుంటాడు, వ్యాపారస్తుడి నుంచి అటు వ్యవస్థలు మిగతా మిగతా రకరకాల వ్యవస్థలు అన్నీ బాగుంటాయి. ఏదైనా పండించిన పంటకి మంచి గిట్టుబాటు ధర ఉండాలి, అలాగే దిగుబడులు రావాలి, పెట్టుబడులు కూడా తక్కువలో పోతుండాలి, ఎక్కువ పెట్టుబడులు కూడా పెట్టుకోకూడదు. ప్రస్తుతం వాతావరణం కూడా రైతులకి వ్యతిరేకంగానే ఉందని చెప్పుకోవాలి. ప్రస్తుతం వస్తున్న తెగుళ్ళు కానీ, ముడతలు కానీ, వైరస్లు కానీ ఈ యాలాపాల లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తుఫాన్లు రావడం కానీ ఇవన్నీ కూడా రైతుకి వ్యతిరేకంగా నడుస్తున్నాయని అయితే మనం చూస్తూనే ఉన్నాం, మనకు అర్థమవుతూనే ఉంది. ఏదైనా రైతుకి ఎన్ని వ్యతిరేక పవనాలు ఎన్ని వ్యతిరేకంగా నడిచినా కానీ తను వ్యవసాయం చేయటం అయితే రైతు బిడ్డ ఎప్పుడూ మానుకోడు. కానీ రైతు వ్యవసాయం చేయటం మానేసిండు అంటే మటుకు తినటానికి కూడా తిండి దొరకదు. మన దేశ జనాభా సుమారుగా 150 కోట్ల నుంచి 160 కోట్లు దాకా ఉంటుంది. ఈ 150 160 కోట్లకు కూడా రైతు పండించిన పంటే ఆధారం. ఈ 150 కోట్లు 160 కోట్ల జనాభా 3 పూట్ల తింటున్నారు అంటే మరి రైతు ఈ 150 కోట్లు 160 కోట్లు రైతులు ఎంతమంది ఉంటారు?
ఒక 30 నుంచి 40 కోట్ల మంది ఉంటారా రైతులు? అంటే నాకు రైతులు ఎంతమంది మన దేశ జనాభా 150 నుంచి 160 కోట్లు. మరి రైతులు ఎంతమంది ఉన్నారు? ఈ 160 కోట్లకి ఎంతమంది రైతులు వ్యవసాయం చేసి పొట్ట నింపుతున్నారు, వాళ్ళకి ఆహారం అందిస్తున్నారు ఈ అనేది మనం కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అయినా మనకి భారతదేశం ఎక్కువ కూడా వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డ భారతదేశం మంది. మన దేశం ఎప్పుడు వ్యవసాయ రంగం మీదనే ఆధారపడుతుంది. వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డ దేశం ఏదంటే భారతదేశం. భారతదేశం నుంచి ఆహార ధాన్యాలు ప్రపంచంలోని ఎన్నో దేశాలకు ఎగుమతులు చేస్తున్నాం, ఎన్నో దేశాలకు అందిస్తున్నాం. ప్రపంచ దేశాలకి అన్నం పెడుతున్న దేశం భారతదేశం. అన్నపూర్ణ దేశం, అన్నపూర్ణ దేశం, అన్నం పండించే రైతు అన్నపూర్ణ దేశంగా కూడా మనం చెప్పుకోవచ్చు మన భారతదేశాన్ని. ప్రస్తుతానికి రైతే రాజు అనే పదం అయితే వినటానికి ఎగతాళిగా నవ్వులాటగా ఉంది. కానీ ఈ రైతే రాజు అనే పదం చిరస్థాయిగా నిలబడాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాము. మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూశారు కదా, మీకు గనక ఏదైనా అనిపిస్తే కామెంట్ రూపంలో చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో మనం కామెంట్ చేయండి. మీరు కనుక కామెంట్ చేస్తే దాన్ని బట్టి మనం నెక్స్ట్ ఇంకొక వీడియో రైతులకు మంచిగా, రైతులకు అనుకూలంగా ఇంకొక వీడియో ఏదైనా మీరు కామెంట్ రూపంలో కనుక చెబితే ఓకే, రైతు సోదరులు ఇంట్రెస్ట్గా ఉన్నారు, వాళ్ళు సంతృప్తిగా ఉన్నారు, మనకి ఇంకా ఏదైనా ఒక మంచి వీడియో చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి కామెంట్ చేయగలరని కోరుకుంటున్నాను.